దేవునికి మహిమ కలుగునుగాక. దేవుడు నూతన సంవత్సరంలో అంటే రెండు వేల ఇరవై నాలుగు దేవుడు మనకి బహుమానంగా ఆయన ఇచ్చి ఉన్నాడు. మనం ఈ నూతన సంవత్సరంలో అడుగు పెట్టినామంటే అది దేవుని కృప అని మనం గ్రహించాలి. దేవుని కృప లేకుండా మనం ఏమీ చేయలేం. దేవుని తోడు మనకు లేకుండా మనం ఏమీ చేయలేం అనే విషయాన్ని మొదటగా మనం జ్ఞాపకం చేసుకోవాలి. దేవుని బిడ్డలారా, దేవుని మహిమ కలుగును గాక. ఈ విశ్వాని కార్యక్రమం ద్వారా దేవుడి రీతిగా దేవుని వాక్యం ద్వారా మిమ్మల్ని దర్శించడానికి ఇచ్చినటువంటి ఈ శ్రేష్టమైన సమయాన్ని బట్టి నేను దేవుని స్తుతిస్తున్నాను. దేవుని బిడ్డలారా, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ కూడా బాగున్నారని, దేవుని యొక్క దీవెనలు పొందుకుంటారని నేను దేవునికి కృతజ్ఞత తెలియజేస్తున్నాను. అంతేకాకుండా మాకు కాల్ చేసి మీ ప్రేయర్ రిక్వెస్ట్, అలాగే ఈ విశ్వాని కార్యక్రమం ద్వారా ఎన్నో దీవెనలు పొందుకుంటారని కూడా మీరు ఇచ్చినటువంటి ఈ ఇన్ఫర్మేషన్ కొరకు దేవునికి మహిమ కలుగును గాక. ఈ సమయంలో దేవుని వాక్యాన్ని మనం ధ్యానించుకుందాం. ఈరోజు మనకు ఏర్పరిచినటువంటి అంశం ఏంటంటే దేవుని వాక్యము ఆరాధన. దేవుని ఏ రీతిగా ఆరాధించాలి, ఆయన సన్నిధానం మనం ఏ రీతిగా రావాలి అని ఈ అంశం గురించి మనం ఈ సమయంలో ధ్యానించుకుందాం. రండి దేవుని బిడ్డలారా, కొద్ది నిమిషాలు ఆరాధన గురించి మనం ధ్యానించుకుందాం. దేవుని ఆరాధన ఏ రీతికి చేయాలని కొన్నిసార్లు మనలో ఒక ప్రశ్న ఉంటుంది. ఈ ఒక అంశం ద్వారా మనము నేర్చుకుందాం. తలలో వంచి మనం ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా తండ్రి యేసయ్య, మీకే వందనాలు, స్తోత్రం. ప్రభా, మరి ఈ సమయంలో మేము ఆరాధన అనే అంశం మీద తండ్రి మేము నీ వాక్యాన్ని ధ్యానిస్తుండగా ప్రభువా, ఆత్మతో సత్యముతో ఆరాధించడానికి నీ కృపను అనుగ్రహించుమని, టీవీ కార్యక్రమాన్ని ప్రభా వీక్షిస్తున్నట్టు బిడ్డల్ని ప్రతి ఒక్కరు మీరు దర్శించుమని ప్రభా, మీరు మహిమ పొందుమని యేసు నామములో అడిగి ప్రార్థిస్తున్నాం మా తండ్రి, ఆమేన్. రండి దేవుని బిడ్డలారా, ఈ సమయంలో ఒక వాక్యాన్ని మనం చదువుకొని మనం వాక్య ధ్యానంలోకి మనం వెళదాం. ప్రకటన గ్రంథము పదిహేనో అధ్యాయము నాలుగో వచనం. ప్రభువా, నీవు మాత్రమే పవిత్రుడవు, నీకు భయపడిన వాడెవడు? నీ నామమును మహిమపరిచిన వాడెవడు? నీ న్యాయ విధులు ప్రత్యక్ష పరచబడినవని గనుక జనులందరూ వచ్చి నీ సన్నిధిని నమస్కారం చేసెదరని చెప్పుదురు. ఒక మాటను మనం జ్ఞాపకం చేస్తున్నాం. ఆ మాట ఏంటంటే, దేవుని సన్నిధికి వచ్చి నమస్కరించు అనే ఒక మాట ఇక్కడ ఉంది. అంటే దేవుణ్ణి ఆరాధించు, ఆయన సన్నిధానికి వచ్చి దేవుని ఆరాధించాలి అని ఈ ప్రకటన గ్రంథంలో మనం ఇక్కడ చూస్తున్నాం. ఈ సమయంలో దేవుని ఏ రీతిగా ఆరాధించాలి, అలాగే దేవుని ఏ రీతిగా కొనియాడాలి, దేవుని ఆలయంకి వెళ్ళి మనం ఏ రీతిగా దేవుని మనం స్తుతించాలి అనే విషయాన్ని మనం ఈ సమయంలో మనం ధ్యానించుకుందామండి. ఆరాధన ఆరాధన అంటే గ్రీక్లో ఒక పదం ఉంది, ప్రోస్కోనియో. ప్రోస్కోనియో అంటే ముద్దు పెట్టు, అలాగే సమర్పించుకో, అంతేకాకుండా సాగిలపడి దేవుని ఆరాధించు. దేవుని ముద్దు పెట్టుకోవాలి, సమర్పించుకోవాలి, ఆయన నా యజమానుడని తెలుసుకోవాలి, నా రక్షకుడని తెలుసుకోవాలి, అంతేకాకుండా నా గురువు అని తెలుసుకొని మనం దేవుని ఆరాధించాలి అనే విషయాన్ని మనం ఇక్కడ జ్ఞాపకం చేసుకోవాలి. దేవుని బిడ్డలారా, దేవుని ఏ రీతిగా ఆరాధించాలంటే మూడు అంశాలు మన ముందు ఉన్నాయి. ఆ మూడు అంశాలు మనం ధ్యానించుకోబోతున్నాం. దేవుని ఏ రీతిగా ఆరాధించాలి అని మనం ఇక్కడ నేర్పిస్తున్నాం. మొదట అంశం ఏంటంటే సేవకత్వం, అంటే సర్వెంట్ వుడ్. ఫిలిప్పీ రెండో అధ్యాయం ఆరు నుండి ఎనిమిదో వచనం చూసినట్లయితే ఒక సేవకత్వక రూపం మనకు కనిపిస్తుంది. మన యేసయ్య మనకి మంచి ఉదాహరణ. ఆయన పరలోకం విడిచి ఈ లోకానికి ఒక దాసుని ఒక రూపంలో ఆయన వచ్చినట్లుగా ఇక్కడ మనం చూస్తున్నాం. దేవుని బిడ్డలారా, దేవుని స్థానానికి వెళ్ళాలంటే, దేవుని స్తుతించాలంటే ఏ స్థానంలో మనం ఉన్నామని కూడా మర్చిపోవాలి. తగ్గించుకొని మనం ఏం చేయాలంటే ఒక సేవకత్వ రూపంలో దేవుని సన్నిధానంలో మనం కనిపించాలనే విషయాన్ని ఎప్పుడు కూడా మర్చిపోవద్దు. కాబట్టి ఇక్కడ మనం చూసినట్లయితే దేవుడే మనకి మంచి ఎగ్జాంపుల్. ఆయన దాసుని రూపంగా ఈ లోకం వచ్చాడు. మనం యోహాను సువార్త మూడు ముప్పైలో మనం చూసినట్లయితే ఆయన హెచ్చించవలసి ఉన్నది, నేను తగ్గించవలసి ఉన్నదని దేవుని వాక్యంలో మనం చూస్తున్నాం. కాబట్టి దేవుని బిడ్డలారా, దేవుణ్ణి ఆరాధించడానికి మనం వచ్చినప్పుడు ఎప్పుడు కూడా సేవకత్వం రూపంలోనే మనం దేవుని ఆరాధించడానికి మనం వెళ్ళాలి. మీరు చూడండి, మత్తయి సువార్త ఇరవై మూడు పదకొండు నుండి పన్నెండో వచనం చూసినట్లయితే ఫరిసయ్యులు వీళ్ళు ఏం చేసేవారంటే జస్ట్ పై పైగా దేవుణ్ణి ఆరాధించేవారు, పై పైగా దేవుణ్ణి కొని ఆడేవారు. అందుకే ప్రభు అంటున్నాడు, వీళ్ళందరూ కూడా విమర్శించేవాళ్ళు. దేవుని ఆలయంకి వస్తారు కానీ జస్ట్ ఏదో రావాలని వస్తారు, కానీ వాళ్ళు ఒక సేవకత్వ రూపము వల్ల లేదనే విషయాన్ని మనం ఇక్కడ జ్ఞాపకం చేసుకోవాలి. అందుకే ఎప్పుడైతే దేవుని మన ఆత్మతో సత్యముతో దేవుని ఆరాధిస్తామో, దేవుడు మన అంతరాత్మను చూసి ఆయన మనకు బహుమానం ఇస్తాడనే విషయాన్ని కూడా మనం ఇక్కడ జ్ఞాపకం చేసుకోవాలి. దేవుని బిడ్డలారా, దేవుని ఆరాధించి వెళ్తున్నప్పుడు నా యజమానిని ఆరాధిస్తున్నాను, నా సృష్టికర్తని దగ్గర నేను వెళ్తున్నాను, ఆ మనసుతో దేవుని సన్నిధానం రావాలి అనే విషయాన్ని ఎప్పుడు కూడా మర్చిపోవద్దు. కాబట్టి మనం ఏ రీతిగా దేవుని ఆరాధిస్తున్నాం? ప్రతి సండే కూడా దేవుని ఆరాధనకు వెళ్తున్నాం. ఆ దాసున రూపంతో మనం వెళ్తున్నామా లేదా అని ఒక్కసారి మీరు ఆలోచించండి. ఎందుకంటే మన రక్షకుడే ఉదాహరణంగా తన జీవితాన్ని మన ముందు పెట్టి ఉన్నాడు. దాసన రూపంగా ఆయన ఈ లోకానికి వచ్చి ఉన్నాడని. అలాగే మీరు చూడండి, రెండో అంశం ఏంటంటే సమర్పణ. మన జీవితంలో సమర్పణ ఉండాలి. దేవుడిని ఆరాధించినప్పుడు దేవుడిచ్చిన కొన్ని ఆజ్ఞల్ని మనము ఏం చేయాలంటే పరిపూర్ణంగా హృదయపూర్వకంగా మనము పాటించాలి. అందుకే దేవుని వాక్యం సెలవిస్తుంది యోహాను సువార్త నాలుగు ఇరవై నాలుగులో, దేవుడు ఆత్మ గనుక మనం ఆత్మతో సత్యముతో ఆయన్ని ఆరాధించాలి అని. సమర్పణ జీవితం ఎప్పుడైతే ఉంటుందో అక్కడ మనం ఏంటంటే దేవుని ఆత్మతో సత్యముతో ఆరాధించగలము అనే విషయాన్ని మనము గ్రహించాలి. సమస్తము కూడా దేవునికి సమర్పించి మనం దేవుణ్ణి ఆరాధించాలి. కాబట్టి మీరు చూడండి, రెండు తిమోతి మూడు పదహారులో మనం చూసినట్లయితే ఆయన ఈ లోకానికి వచ్చినప్పుడు అన్ని జనుల మధ్య ఆయన ఒక రక్షకుడుగా, అంతేకాకుండా ఆయనకు ప్రభుగా ప్రతి ఒక్కరూ ఎంచుకుని ప్రతి ఒక్కరు తెలుసుకుని ఆయన్ని ఆరాధించినట్లుగా మనం ఇక్కడ చూస్తున్నాం. అంతేకాకుండా ప్రతి ఒక్కరు సమర్పణ చేసుకుని ఈయనే మెస్సయ్యని, ఈయనే లోకరక్షకుడని, మా పాపములన్నీ కూడా కడిగేవాడని, అంతేకాకుండా తన పరిశుద్ధ రక్తంతో ఆయన కడిగి మన నీతిమంతులు చేస్తాడని అందరూ కూడా సమర్పణ చేసుకుని యేసయ్యని హృదయపూర్వకంగా అంగీకరించి ఆరాధించినట్లుగా మనం ఇక్కడ చూస్తున్నాం. అంతేకాకుండా మీరు చూడండి, లూకు సువార్త ఒకటో అధ్యాయము ఐదు నుండి పదమూడు వచనం చూసినట్లయితే అక్కడ ఒక వ్యక్తి కనిపిస్తాడండి. ఆ వ్యక్తి పేరే జకరియా. జకరియా కుటుంబాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. చూడండి, ఆయన దేవుని వెంబడించేవాడు, అంతేకాకుండా ఆయన యాజకుడు. ఈ వ్యక్తి ప్రతిరోజు కూడా దేవుని సన్నిధానానికి వచ్చి సమర్పణ చేసుకుని ప్రార్థన చేసేవాడు, దేవుని ఆరాధించేవాడు. అంతేకాకుండా బహుమానాలు పేదవాళ్ళకి ఇస్తూ దేవుని ఘనపరిచేవాడుగా మనం ఇక్కడ చూస్తున్నాం. కాబట్టి సమర్పణ కలిగినటువంటి జీవితం. ఈరోజు మనం దేవుని ఏ రీతిగా ఆరాధిస్తున్నాం? సమర్పణ చేసుకుని దేవుని ఆరాధిస్తున్నామా లేదని ఒక్కసారి మనం జ్ఞాపకం చేసుకోవాలి. మనం చర్చికి వెళ్తామండి, అక్కడ వెళ్ళి దేవుని వాక్యం వింటామండి, అలాగే దేవుని ఆరాధిస్తాము. కానీ ఆ సేవకత్మక రూపం, the servant would అనే రూపం మనలో ఉందా లేదా? రెండో అంశం, అలాగే సమర్పణ జీవితం ఉందా లేదా అని ఏదైనా ఒకసారి మనం పరిశీలించుకోవాలి. అలాగే ఇంకొక వ్యక్తిని మనం చూద్దామండి. అపొస్తలుల కార్యములు పది అధ్యాయములు మనం చూసినట్లయితే ఒక శతాధిపతి కొర్నేలి, అంటే వంద సైనికులు ఆయన ఒక నాయకుడు, ఒక మాటలు చెప్పాలి కమాండర్. ఒక కమాండ్ చేస్తే ఆ సోల్జర్ కమాండ్ ద్వారా ఏదైతే వింటున్నాడో అది తప్పనిసరిగా చేయాల్సిందే. కానీ ఈ వ్యక్తి ఒక సమర్పణ ద్వారా దేవుని సన్నిధికి వచ్చినట్లుగా మనం ఇక్కడ చూస్తాం. తగ్గించుకొని ఆయన దేవుని ప్రార్థించాడు, సమర్పణ చేసుకుని దేవుని ఆరాధించాడు. అంతేకాకుండా పేదవాళ్ళకి తర్వాత బహుమానం ఇస్తూ దేవుని ఆయన స్తుతిస్తున్నట్లుగా మనం ఇక్కడ చూస్తున్నామండి. ఈ సమయంలో మనం ఏ రీతిగా దేవుని స్తుతిస్తున్నాం? మన స్థాయిలన్నీ పక్కన పెట్టేసేయాలి, మన డిగ్రీస్ అన్నీ కూడా పక్కన పెట్టేసేయాలి, ఏ ఒక స్థాయిలో ఉన్నా కూడా అన్నీ పక్కన పెట్టేసి సమర్పణ జీవితాన్ని మనం పొందుకొని మన దేవుని సన్నిధానికి వచ్చి ఆరాధించాలనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఈరోజు మనం ఏ రీతిగా ఆరాధిస్తున్నామండి? ఈరోజు దేవుని ఏ రీతిగా స్తుతిస్తున్నాం? ఒక్కసారి మనం పరీక్షించుకుందాం. కానీ దేవుని ఏ రీతిగా ఆరాధించాలి? సమర్పణ జీవితం కలిగి దేవుని ఆరాధించాలి. అప్పుడే గొప్ప గొప్ప క్రియలు మన జీవితంలో మనం చూస్తాం. మూడో అంశంలోకి వెళ్దాం. మూడో లక్షణం ఏంటంటే భౌతిక ప్రతిస్పందన. కీర్తన తొంభై ఐదు ఏడో వచనంలో మనం చూసినట్లయితే సాగిలపడి దేవుణ్ణి ఆరాధించాలి. ఈరోజు మనం చర్చికి వెళ్తాం కానీ, తర్వాత పాటలు పాడతాం కానీ, అంటే భౌతిక ప్రతిస్పందన, మనం చప్పట్లు కొడుతూ, మనం గంతులు వేస్తూ, మనం నాట్యమాడుతూ నా రక్షకుణ్ణి, నా సృష్టికర్తని, నన్ను పోషించే దేవుడిని ఆరాధిస్తానని సంతోషంగా మనం ఏం చేయాలంటే దేవుణ్ణి మనం ఆరాధించాలి. చాలాసార్లు మనం అనుకుంటాం, ఈరోజు నేను చర్చికి వెళ్ళాను, ఈరోజు నేను దేవుణ్ణి ఆరాధించాను, కానీ నాలో ఏ సంతోషం నాకు కలగలేదని. నేను చర్చికి వెళ్ళాను కానీ ఆరాధించే తృప్తి నాలో కనిపించలేదని మనం అంటున్నాం. కారణం ఏంటంటే మనం భౌతికంగా ప్రతిస్పందించట్లేదు. చప్పట్లు కూడా దేవుని స్తుతించాలని మన మనసు అంటుంటే మనం గట్టిగానే నిలబడతాం. కానీ ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకోవాలి ఏంటంటే కీర్తన తొంభై ఐదు ఏడో వచనంలో సాగిలపడి దేవుణ్ణి ఆరాధించారండి. ఇంకో మన బైబిల్లో ఇంకొక ఉదాహరణ ఉందండి. అపొస్తలుల కార్యం మూడో అధ్యాయంలో మనం చూసినట్లయితే అంటే ప్రతిరోజు కూడా ఆలయం దగ్గర ఒక కుంటివాడు ఉండేవాడు. అదే సమయంలో యేసుక్రీస్తు శిష్యులైనటువంటి పేతురు యోహానులు ఆ ఒక ఆలయం దగ్గరికి వచ్చేవారు. ఆ సమయంలో ఈ కుంటివాడు పేతురుని తర్వాత యోహాన్ని చూశాడు. ఎప్పుడైతే ఆయన చూశాడో పేతురు అంటున్నాడు, నన్ను చూడని. గమనించాలండి, ఎప్పుడైతే నన్ను చూడని అన్నప్పుడు ఆ కుంటివాడు తేరి చూశాను అని. అంటే నాకు ఏదో దొరుకుతుంది, కానీ ఆయన తేరి చూసింది ఎవరంటే ఆ పేతురులో ఉన్న యోహానులో ఉన్న యేసయ్యని చూశారనే విషయాన్ని గమనించాలి. అప్పుడు వారు నోట్లో ఉంటూ వచ్చిన మాట ఏంటంటే, బంగారం ఏమి లేదు, వెండి ఏమి లేదు, మాలో డబ్బు ఏమి లేదు నీకు ఇవ్వడానికి, కానీ మాలో ఒకటి మాత్రం ఉంది, అదేంటంటే నజరేయుడైన యేసు నామములో నువ్వు నడుమని ఆజ్ఞాపించగా ఆ కుంటివాడు ఆ మాట వినిన వెంటనే దిగ్గున లేచి నడిచెను. అంతేకాకుండా ఆలయం చుట్టూ ఆయన తిరిగి ఆలయం అంతా కూడా ఆయన నడుస్తూ ఆయన స్తుతించినట్లుగా మనం ఇక్కడ చూస్తున్నాం. హల్లెలూయా. మీరు చూడండి, భౌతికమైన ప్రతిస్పందన, ఫిజికల్ రెస్పాన్స్ మనం ఇక్కడ చూస్తున్నాం. దేవుణ్ణి ఆరాధించినప్పుడు మనం చప్పట్లు కొడుతూ ఉత్సాహంతో దేవుణ్ణి మనం మహిమపరచాలనే విషయాన్ని మనం ఇక్కడ జ్ఞాపకం చేసుకోవాలండి. ఒక కుంటివాడు దేవుణ్ణి ఆరాధించాలని ఎన్నో సంవత్సరాల నుండి ఆయన వేచి ఉంటుండగా ఒకరోజు వచ్చేసింది. నజరేయుడైన యేసు నామములో నీవు లేచి నడువమని ఆయన దిగ్గున లేచి నడిచెను, తర్వాత గంతులు వేసెను, తర్వాత దేవుణ్ణి స్తుతించెను అని ఇక్కడ మనము చూస్తున్నాం. అదే రీతిగా ఈరోజు దేవుని ఏ రీతిగా స్తుతిస్తున్నామండి? ఆలయానికి వెళ్ళి ఏ రీతిగా స్తుతిస్తున్నాం? కేవలం నిలిచి ఉన్నామా? తర్వాత ఆలయంకి వెళ్ళి మ్యూజిక్ మీద మన కాన్సన్ట్రేషన్ వెళ్తుందా? ఆలయంకి వెళ్ళిన తర్వాత పాట ఒక ట్యూన్ మీద మన కాన్సన్ట్రేషన్ వెళ్తుందా? లేదా యేసయ్య మీద ఉందా అనే విషయాన్ని మన విషయంలో పరీక్షించుకోవాలి. ఇంకొక ఉదాహరణ ఉందండి. ఆదికాండ నాలుగో అధ్యాయంలో మనం చూస్తే ఇద్దరు వ్యక్తులు కనిపిస్తారు. ఒక ఆయనేమో కయీను, ఇంకొక ఆయన హేబెల్ అని ఇద్దరు వ్యక్తులు కనిపిస్తారు. వీరిద్దరు కూడా దేవుని సన్నిధానానికి వచ్చి కానుకలను అర్పించారు. కానీ దేవుడు అందులో ఒక్కరిది మాత్రము కానుకల్ని అంగీకరించాడు. ఆయన పేరే హేబెల్ అని. ఎందుకంటే ఆయన భౌతికంగా దేవునికి కానుకల్ని సమర్పించాడు.
అన్ని శ్రేష్టమైనవి దేవునికి అని కానుకలుగా ఇచ్చాడు. కేయను సనుక్కుంటా ఇచ్చినట్లుగా మనం ఇక్కడ చూస్తున్నాం. దేవుని బిడ్డలారా, ఈవెన్ మనం దేవునికి ఇవ్వడం ద్వారా కూడా దేవుని మనం ఆరాధించగలము. భౌతికమైనటువంటి ప్రతిస్పందన, ఫిజికల్ రెస్పాన్స్, కేవలం ఆరాధించడం మాత్రమే కాకుండా, కేవలం మనం స్తుతించడం మాత్రమే కాకుండా దేవునికి ఇవ్వడం ద్వారా కూడా దేవుని మనము ఆరాధించవచ్చు అనే విషయాన్ని కూడా మనం గ్రహించాలి. ఆల్రెడీ మీరు కొందరు విశ్వానికి పాలుబస్సులో ఉన్నారు, పార్ట్నర్గా ఉండి ప్రతి నెల మీరు తప్పక మీరు ప్రోత్సహిస్తున్నారు. దేవునికి మహిమ కలుగును గాక. ఇంకా అనేక గ్రామంలో సువార్తని ప్రకటించాలి. కాబట్టి ఆ గ్రామానికి సువార్త ప్రకటించాలంటే ఆర్థిక సహాయం ఎంతో మాకు అవసరం. కాబట్టి ఒకవేళ దేవుడు నిన్ను ప్రేరేపిస్తే ఇమ్మీడియట్గా ఇప్పుడే ఆ స్క్రీన్ మీద ఉన్న నంబర్లు మీరు కాల్ చేసి మీరు ఎందుకు దేవుని పరిచయం మీరు సహాయం చేయకూడదు? ఇక్కడ మనం చూస్తున్నాం మూడో అంశంలో భౌతికమైన ప్రతిస్పందన ఏంటంటే ఇవ్వడం ద్వారా కూడా అది ఒక ఆరాధన అని మీరు జ్ఞాపకం చేసుకోవాలి. దేవుని ఎప్పుడైతే మనం ఆరాధిస్తామో దేవుని మహిమను మనం పొందుకుంటాం, దేవుని శక్తిని మనం పొందుకుంటాం. అంతేకాకుండా ఆ దైవికమైన మార్గదర్శనాలను పొందుకుంటాం. అంతేకాకుండా మన ఆధ్యాత్మిక జీవితాన్ని, మన బలిపీఠాలను మనం కట్టుకోగలమండి. కాబట్టి ఈ సమయంలో దేవుని మనం మనపూర్వకంగా మనం ఆరాధిద్దాము, ఆయన్ని మనం స్తుతిద్దాము. అందరూ తలలు వంచుదాం, ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా తండ్రి యేసయ్య, మీకే వందనాలు, స్తోత్రం నాయన. ఈరోజు ప్రభా ఆరాధన గురించి తండ్రి మీరు మాతో మాట్లాడి మనం బలపరిచేందుకు మీకు వందనాలు, స్తోత్రం నాయన. మా ఒక బలిపీఠాలని కట్టుకోవడానికి నాయన మీరు కృప చూపించినందుకు మీకే వందనాలు, స్తోత్రం నాయన. ఈ మూడు లక్షణాలు తండ్రి నాయన ప్రభా మాలో ఉండడానికి కృప దయచేయమని, నేను స్తుతించాలి అని ప్రభా ప్రేరేపణ కలిగి ఉన్నట్లయితే ప్రభా మీరు ఇప్పుడే వాళ్ళని తాకండి తండ్రి నాయన. ఎప్పుడైతే మనం ఆరాధిస్తామో స్వస్థతలు కూడా మనం పొందుకుంటామని ఇది మర్చిపోవద్దు. ఎప్పుడైతే మనం ఆరాధిస్తామో దేవుని కృపని మనం పొందుకుంటామో, దైవికమైన మార్గదర్శనాన్ని మనం పొందుకుంటామనే విషయాన్ని కూడా మర్చిపోవద్దు. ప్రభువా, ప్రతి ఒక్కరు మీరు తాకండి, మీరు దర్శించండి, మీరు మహిమ పొందమని, ఆత్మతో సత్యంతో ఆరాధించడానికి కృప దయచేసి మీరు మహిమ పొందమని యేసు నామమున అడిగి ప్రార్థిస్తున్నాం మా తండ్రి. ఆమేన్, ఆమేన్.
ఈ టీవీ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేసిన వారు ప్రకాశం జిల్లా ఒంగోలు ప్రాంతానికి చెందిన శ్రీమతి వేసపోగు జమీనమ్మ గారు, శ్రీ పి కిరణ్ కుమార్ గారు, శ్రీమతి ఎం ప్రియదర్శిని గారు మరియు కుటుంబ సభ్యులు.
జమీనమ్మ కొరకు దేవుని వాగ్దానం మలాకీ గ్రంథము నాలుగో అధ్యాయము రెండో వచనం. అయితే నా నామమందు భయభక్తుల వారు మీకు నీతి సూర్యుడు ఉదయించును, అతని రెక్కలు ఆరోగ్యం కలుగజేయును కనుక మీరు బయలుదేరి క్రొవ్విన దూడలు గంతులు వేయనట్లుగా గంతులు వేయుదురు.
ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం. పరిశుద్ధుడా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. అమ్మ కొరకు ప్రార్థన చేస్తున్నాం. ప్రతి బలహీనతను ఎరిగిన దేవుడు సంపూర్ణ స్వస్థ కార్యాన్ని మీరు జరిగించండి. వారి కుటుంబాన్ని మీరు దీవించమని, ప్రియదర్శిని వారి కుటుంబాన్ని కూడా ప్రత్యేకంగా మీరు ఆస్వాదించి నీ నామాన్ని మహిమ తెచ్చుకునమని, ఈ కుటుంబము విశ్వాన్ని పరిచర్య కొరకు సహకరించారు. వారి కుటుంబాన్ని ప్రతి అవసరత మీరు తీర్చి నీ నామాన్ని మహిమ తెచ్చుకునమని యేసునామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.